ప్రతి వర్షపు చుక్కను భూమిలోకి ఇంకే విధంగా ఇప్పటి నుంచే చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి కలెక్టర్లను ఆదేశించారు. వర్షపు నీటితో చెరువులు నింపేలా ఏర్పాట్లు చేయాలన్నారు.
రెయిన్ వాటర్ని గ్రౌండ్ వాటర్గా రీఛార్జ్ చేయడానికి రాబోయే మూడు నాలుగు నెలలు మీరు పెద్ద ఎత్తున పనులు చేసుకోవాలి. మీ దగ్గర డేటా ఉంది. ఎయిట్ మీటర్స్ కంటే పైనుండే ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని బేసన్స్ ఉన్నాయి, మీరు ఏం చేయబోతున్నారు అనే ఎక్సర్సైజ్ మీరు చేయాల్సిన అవసరం ఉంది. చేసి రాబోయే రోజుల్లో బిఫోర్ మాన్సూన్ మైనస్ ఎయిట్కి రావాలి. అంటే ఈసారి ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇంకా మనం టోటల్గా హార్నెస్ చేయలేదు. అదే మాదిరిగా వెస్ట్ గోదావరి లాంటి జిల్లాలు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వెస్ట్ గోదావరి జిల్లా హైయెస్ట్ ఇన్ the state. మీరు ఏవైతే గోదావరి ఒక పక్క నుండి ఇంకొక పక్కన అప్లాండ్స్లో సెవెంటీన్ మీటర్స్ ఆవరేజ్ వచ్చిందంటే అది చాలా ఎక్కువ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటిది మీరు గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయకపోతే మనకు కరెక్ట్ కాదు. You have to work it out. రెండోది, నదుల అనుసంధానం ద్వారా మనకు వచ్చినటువంటి ఫ్లెక్సిబిలిటీ ద్వారా ప్రస్తుతానికి ఆ నీళ్లు సమర్థవంతంగా ఉపయోగించుకుని అన్ని చెరువులకు నీళ్లు నింపగలిగితే, క్యాస్కేడింగ్ ఆఫ్ ట్యాంక్స్ మీరు కానీ కంప్లీట్ చేయగలిగితే, అదే మాదిరిగా మొత్తం నాకు Chittoor the best experiment. Next ఇయర్కి ఇంకా బాగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు చిత్తూరు జిల్లాలో లాస్ట్ ఇయర్ ఏ ముప్పై రెండు ముప్పై మూడు మీటర్లు ఉండే జిల్లా ఈసారి ఇప్పటికి లేటెస్ట్ నేను చూడలేదు కానీ పన్నెండు పదకొండుకు వచ్చే పరిస్థితి వచ్చింది.
రాష్ట్రంలో కరువు అనే మాట వినిపించకుండా చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్న చంద్రబాబు పంటలను కాపాడుకునేందుకు మరిన్ని రెయిన్ గన్లు కొనుగోలు చేయనున్నట్లు తెలిపారు.
నెక్స్ట్ ఇయర్కి ఒక లక్ష ఎకరాలకు ఎంత రెయిన్ గన్స్ కావాలో ఆర్డర్ ఇస్తాం, ఎక్కడెక్కడ పొజిషన్ చేస్తాం. ఒక లక్ష ఎకరాలకు మన దగ్గర ఉంటే దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై వెట్టింగ్స్ మనం ఇవ్వగలిగితే నలభై వెట్టింగ్స్ నలభై లక్షల ఎకరాలకు కవర్ అవుతుంది. ఒకవేళ అవసరమైతే యాభై వెట్టింగ్స్ అయితే యాభై లక్షలు కవర్ అవుతుంది. ఒక్కొక్కటి రెండు రెండు వెట్టింగ్స్ ఇవ్వచ్చు, నాలుగు వెట్టింగ్స్ ఇవ్వచ్చు. ఓవరాల్గా చూస్తే మాత్రం అన్ని పంటలు కాపాడాలనేది ప్రభుత్వం యొక్క అభిమతం. రాబోయే రోజులు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. పంట వస్తే రైతు ఆనందంగా ఉంటాడు. దీనికి మీరందరూ కూడా శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. మళ్ళీ అక్కడ కరువు వచ్చింది అనే సమస్య రాకుండా మీరు దీనికి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కింద పేదలకు మెరుగైన సేవలు అందిస్తున్నామని, మున్ముందు సేవలు విస్తృతం చేయాల్సిన అవసరం ఉందని చంద్రబాబు కలెక్టర్లను ఆదేశించారు.
హాస్పిటల్లో మనకుండే ఎక్విప్మెంట్ అంతా కూడా అవుట్సోర్సింగ్ చేశాం. అదే మరి వాళ్ళు కొంత ఎక్విప్మెంట్ బిల్డప్ చేస్తున్నారు. అల్టిమేట్గా కామన్ మ్యాన్కు కావాల్సిన అన్ని మెడికల్ టెస్ట్ ఎన్టీఆర్ వైద్య సేవ కింద, వైద్య పరీక్షల కింద హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతున్నాం. రియల్ టైం ఆన్లైన్లో వస్తూ ఉంది, క్లౌడ్ ఉంది. అంత మునుపు మనం ఇచ్చినటువంటి ఎన్టీఆర్ వైద్య సేవ కింద కూడా చాలామంది ఈ యొక్క బయట పోయి వైద్య పరీక్షలు చేసుకునేవారు. ఇప్పుడు దానివల్ల లాట్ ఆఫ్ సేవింగ్స్ వస్తున్నాయి, లాట్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ వస్తూ ఉంది. దీన్ని ముందుకు తీసుకుపోవాలి.